నమస్తే ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు హిందూ మతం మీద లేదా సనాతన ధర్మం మీద ప్రతి ఒక్కరూ జోకులేస్తున్నారు, హేళన చేస్తున్నారు, చులకనగా మాట్లాడుతున్నారు. ఇది తగదు అని చెప్పడంలో నాకు ఎలాంటి తప్పు కనిపించట్లేదు. కారణం ఏంటి అంటే, మన భారతదేశంలో సెక్యులరిజం అనే ఒక పేరు చెప్పి మన హిందూ సాంప్రదాయాల మీద, ఈ సనాతన ధర్మం మీద ప్రతి ఒక్కరూ హేళన చేయడం, కామెంట్ చేయడం సర్వసాధారణం అయిపోయింది. దురదృష్టవశాత్తు ఈ హిందూయిజంలో ఉన్నటువంటి వాళ్ళు దాని గురించి ఎవరు సీరియస్గా తీసుకోకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. వాస్తవానికి మీరు చూసినారంటే ప్రపంచంలో చాలా పురాతనమైన మతం ఏంది అంటే హిందూ మతం. అది కాకుండా తిరుపతి లాంటి ఒక పవిత్రమైన స్థలంలో రాజకీయాలు చేసి హిందుత్వాన్ని దెబ్బతీయాలని ప్రయత్నిస్తుంటే సహించకూడదు అన్నది ఆయన పాయింట్. సో దీంట్లో నాకు ఎలాంటి తప్పు